వరలక్ష్మి వ్రతానికి బంగారపు రూపు పెట్టాలా శాసనం ఉందా అని అడగడం కాదు కావాల్సింది శక్తి ఉంటే బంగారపు రూపు పెట్టుకోవచ్చు శక్తి లేకపోతే బంగారపు రూపు పెట్టుకుంటే శక్తి లేదు కాబట్టి వరత వ్రతం మానుకోకూడదు పెళ్లి చేసుకుంటున్నామండి ఇవాళ బంగారం చాలా రేటు పెరిగింది మంగళసూత్రం కావాలి మంగళసూత్రం కొనుక్కుంటే శక్తి లేదు అందుకోసం పెళ్లి మానుకుంటారా పెళ్ళికొడుకు దరిద్రుడే కావచ్చు కూతురు కూడా దరిద్రుడాలే కావచ్చు ఇద్దరు కష్టపడి చాకరి చేసి వాళ్ళు బతికి వాళ్ళ పిల్లల్ని బతికించుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అయితే బంగారమే మంగళసూత్రం కాదు పసుపు కొమ్ము కూడా బంగారసూత్రమే పసుపు కొమ్ము మంగళసూత్రంగా కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు అదే కాదండి అష్టదశలో తింటానికి తిండి లేకను లేకపోతే రోగం వస్తే తగ్గక మందుల కోసము పసుపు కొమ్ము ఎల్లో కట్టుకొని మంగళసూత్రాన్ని అమ్మిన వాళ్ళు ఉన్నారు అంటే పసుపు కొమ్ము మంగళసూత్రం కంటే విలువైనది కాబట్టి శక్తి వాడు మరి బంగారపు రూపం చేసుకు పెట్టుకోండి అట్లా శక్తి లేని వాళ్ళు పసుపు కొమ్ము కలిశానికి కట్టుకోండి పూజ అయిన తర్వాత ఆ పసుపు కొమ్ముని మంగళసూత్రం తాడులో కట్టుకోండి అది చాలా చిన్నదిగా కట్టుకోండి బాగుంటుంది అట్లా చేసుకోవటం చాలా మంచిది అది రూప విషయం అది